Welcome to UFJ coaching centre అండి. మన యొక్క కోచింగ్ సెంటర్లో police constable, SSC, railway, defence and paramilitary అంటే టెరిటోరియల్ ఆర్మీ కావచ్చు, coast guard, army, navy, air force, NDA and CRPF, CISF, BSF, ITBP, Assam Rifles ప్రతి ఒక్క దానికి కూడా మనమైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నల్గొండలో ఉండడం జరుగుతుంది మన యొక్క coaching centre, UFJ coaching centre నల్గొండలోని bus stand and railway station దగ్గరనే మనకి పక్కనే వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు. మన దగ్గర రెగ్యులర్ గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్, ఎగ్జామ్స్ అన్ని ఉండడం జరుగుతుంది. ఇప్పుడు SSC GD special batch అయితే మనకైతే మన దగ్గర రన్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈవెన్ మార్నింగ్ గ్రౌండ్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు లైవ్ లోనే క్లాస్ అనేది మీకు ఎలా ఉంది అని చెప్పేసి మనకి క్లియర్ గా అయితే మీకు అయితే చూపించడం జరుగుతుంది అన్నట్టు. ఏదో నార్మల్ గా నేను ప్రతిసారి మీకు ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పడం కాకుండా లైవ్ లోనే మీకు ఎలా ఉంది క్లాసెస్ ఇప్పుడు జరుగుతుందా లేదా అనేది మీరు అయితే చూసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? ఎందుకంటే నేను ఇప్పుడు సడన్ గా రావడం జరిగింది, మార్నింగ్ క్లాస్ జరుగుతుంది, నేను సడన్ గా రావడం జరిగింది వేరే వర్క్ పైన. SSC GD books సంబంధించినటువంటిది మనం తీసుకురావాలి కాబట్టి దానికి కూడా మనం సడన్ గా వచ్చాను. ఒకసారి క్లాస్ జరుగుతుంది, ఒకసారి వ్యూవర్స్ కూడా ఒకసారి చూపెట్టాలి మనం ఎలాంటి కంటెంట్ ఇస్తున్నాం ఏంటని. కొద్ది కంటెంట్ ఇచ్చేసి హైప్ చేసే వాళ్ళు ఉంటారు, నేను చాలా కంటెంట్ ఇచ్చేసి జస్ట్ మీకు చెప్పకపోవడంలో మిస్టేక్ అయిపోతుంది అన్నట్టు. ఖచ్చితంగా నేనైతే ఒకసారి అయితే మీకు క్లాస్ చూపిస్తాను, మీరు డిసైడ్ అయ్యండి. రావాలనుకుంటే మాత్రం ఇప్పటి నుంచే మీరు రాండి, ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే మీరు గెటిన్ కాగలుగుతారు, లేకపోతే కష్టమవుతుంది. ఎంతో కష్టపడి డే అండ్ నైట్ ఇక్కడ స్టడీలు పెట్టి క్లాసులు పెట్టి ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే జాబ్స్ రావడం అంత మాత్రం. అలాంటిది నువ్వు ఇంటి దగ్గర ఉండి కూర్చొని చదువుతాను అని అనుకుంటే మాత్రం లేదు, నోటిఫికేషన్ వచ్చాకనే చదువుతాను అనుకుంటే మాత్రం అది కుదరని పని. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూర్చొని చదివిన వాడికి మాత్రమే ఉద్యోగం వస్తుంది అన్నట్టు. అలా కూడా రాని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకనంటే మనము అసలు ఎంత లోతుకు వెళ్ళాలి, ఎంత సిలబస్ అనేది ఉంటుంది అనేది, దాని స్ట్రాటజీ, దాని యొక్క స్టాండర్డ్ అనేది మనం తెలుసుకోకపోతే యూజ్లెస్ అన్నది. అలాంటి స్టాండర్డ్, అలాంటి డెప్త్ అనేది ఎంత మేము ఒక అడ్వాన్స్ లెవెల్లో మీకైతే SSC GD సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నీకు స్టడీ చేయాలని దమ్ముంది, నీలో ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రా. ఏదో నార్మల్గా టెంపరీగా టైం పాస్ చేసేయడానికి అయితే అస్సలు ఇక్కడ అవసరమే లేదు అన్నట్టు అది ఒకసారి గమనించు. ఓకే, నేను ఒకసారి క్లాసెస్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు.
గ్రామ ప్రస్తుత జనాభా, గ్రామ ప్రస్తుత జనాభా 64,000 మంది. ఒక గ్రామ ప్రస్తుత జనాభా 64,000, 64,000. Full stop. ప్రతి సంవత్సరం 2 1/2%, 2.5, ప్రతి సంవత్సరం 2 1/2% పెరుగుతూ ఉన్నట్లయితే, 2 1/2% పెరుగుతూ ఉన్నట్లయితే 3 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత ఆ గ్రామ జనాభా ఎంత? 3 సంవత్సరాల తర్వాత ఆ గ్రామ జనాభా ఎంత? English medium, the present population of town, the present population of town is 64,000, is 64,000. List of if annually increased by, if annually increased by 2.5 percentage, 2.5 అంటే 2 1 by 2. If annually increased by 2.5 percentage, full stop, what will be the population of, what will be the population of after 3 years? After 3 years, what will be the population of after 3 years? Same as usual, same to same concept. Try చేయండి. 2.5 value ఎంతకు సమానం? 1/40. Increase or decrease? Increase. అప్పుడు ఆఫ్టర్ ఏమవుతుంది? ప్లస్. అప్పుడు 40 అయితే అక్కడ 41. Very good. 3 years or 2 years? 3 years. అప్పుడు 40 into 40 into 40 is nothing but 64. అంటే 6464000. వాడు వచ్చింది కూడా 64000నే డైరెక్ట్ వాల్యూ. అప్పుడు మనకు వచ్చింది కూడా డైరెక్ట్ ఆన్సర్. 41 క్యూబ్ చేయాలి. ఓకే, 41 క్యూబ్ చేయాలంటే ఏ విధంగా చేయాలి? 41 into 41 into చేసి మళ్ళీ వచ్చింది మళ్ళీ 41 చేయాలి. చేయండి, మీకు నచ్చింది చేయండి. Okay, answer first of all 2.5, 2.5 percentage, 2.5 percentage. First of all 2 2 జా 4 plus 1 5 by 2. Percentage remove అయితే 1 by 100, 5 ones 5 20 జా, therefore 1 by 22 జా 40. ఇది ఇంక్రీజ్ అన్నాడా డిక్రీజ్ అన్నాడా? ఇంక్రీజ్. కాబట్టి ఈ రెండు యాడ్ చేయాలి. అవి రెండు యాడ్ చేస్తే మనకు రెండు వాల్యూస్ కనబడతాయి, ప్రజెంట్ ఒకటి, ఆఫ్టర్ ఒకటి. ఓకే, నెక్స్ట్ ప్రజెంట్ వాల్యూ ఇక్కడ Denominator value, after value numerator value. Present ఎంత? 40 అయితే ఇక్కడ 41, ఇక్కడ 40 అయితే ఇక్కడ, అలా ఎన్ని సంవత్సరాలు? 3 ఇయర్స్. కాబట్టి 40 ఇంటూ 40 ఇంటూ 40, ఈ మూడు సున్నాలు పక్కన పెట్టండి. 4 into 4 into 4, 4 cube. ఇండైరెక్ట్గా 4 క్యూబ్ వాల్యూ 64. ఎప్పుడైతే మల్టిపుల్ చేసే కొద్దీ సున్నాలు ఎక్కువ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ 10 ఇంటూ 10 ఎన్ని సున్నాలు ఉన్నాయి? దీని ప్రోడక్ట్లో లాస్ట్ 2 సున్నాలు వస్తాయి. అదే అడిషన్ చేస్తే ఇప్పుడు సపోజ్ 100 ఇంటూ 10 అప్పుడేమవుతుంది? 1000. ఎన్ని సున్నాలు ఎక్స్ట్రా వస్తాయి? 3 0. అదే విధంగా 100 ప్లస్ 10, 100 ప్లస్ 10 వాల్యూ చేసినప్పుడు ఎప్పుడైనా ఇలా జీరోస్ని యాడ్ చేసే కొద్దీ ఈ ఇచ్చిన టర్మ్లో లీస్ట్ జీరో ఎన్నైతే ఉంటుందో దాని రిజల్ట్ అన్నీ వస్తాయి. లీస్ట్ జీరో అంటే ఇక్కడ ఒకటే ఒక సున్నా ఉంది, దీని యొక్క ఫలితంలో దీని యొక్క రిజల్టెంట్లో ఒక జీరో మాత్రమే వస్తుంది. ఇది మనకు నంబర్ సిస్టంలో topic, ending number of zeros కనుక్కోవడం, ఒక మొత్తం ప్రాజెక్ట్లో లాస్ట్ సున్నాల సంఖ్య కనుక్కోవడం అనే కాన్సెప్ట్లో వస్తాయి ఇవన్నీ. తర్వాత ఇక్కడ ఎన్ని జీరోస్ వస్తాయి? ఇప్పుడు పెరుగుతాయా తగ్గుతాయా? 1 2 3, ఎన్ని సున్నాలు వస్తాయి? 3 జీరోస్ వస్తాయి. అప్పుడు 41 cube, 41 cube value, first of all 41 square, 41 square రావాలి. ఓకే, 41 స్క్వేర్ అంటే షార్ట్ కట్స్ 125 కు షార్ట్ కట్స్ రావాలి. ఓకే, 41 స్క్వేర్ అంటే ఇది 50 ఇక్కడ ఎంత తక్కువ ఉంది? ఇది ప్లస్ 9 మైనస్ 9? -9. అప్పుడు మీరేం చేయాలి? 25 నుంచి తీసేయాలి. 25 minus 9 16, 9 square value 81, direct 81 రాయాలి. ఇది 41 స్క్వేర్ యొక్క వాల్యూ ఎంత అంటే 1681. అలా అప్ టు 125 వరకు షార్ట్ కట్స్ ఉన్నాయి. మనకు నంబర్ ఇక్కడ నంబర్ సిస్టంలో square root and cube root topic వస్తుంది, అక్కడ చెప్తాం ఏ విధంగా చేయాలనేది. ఇక్కడ మాత్రం మళ్ళీ ఇంటూ ఏం చేయాలి? 41. ఎందుకు ఇంటూ 41 చేయాలి? మనకు కావాల్సింది 41 క్యూబ్ కాబట్టి. ఓకే, ఇప్పుడు 1తో 1 8 6 1, 4తో 4 4 8 జా 32, 3 క్యారీ, 4 6 జా 24 ప్లస్ 3 27, 4 1 జా 4 ప్లస్ 2, మొత్తం 1 12 9 8 6. ఓకే, 6 8 9 2 1. ఒకవేళ పాత జనాభాకి కొత్త జనాభా పెరుగుదల ఎంత అంటే అదే ఎంత డిఫరెన్స్ నాకు తెలుసు. ఎంత పెరిగింది? 4921 మంది పెరిగారంట. కాబట్టి 3 సంవత్సరాల తర్వాత జనాభా అంటే ఓకే. ఇప్పుడు షార్ట్ కట్ ఒకటి చూడండి. ఎప్పుడైతే తర్వాత అడుగుతాడో పెరిగింది అంటే జనాభా పెరుగుతూ ఉంటారా తగ్గుతూ ఉంటారా? పెరుగుతూ ఉంటారు. ఖచ్చితంగా మీకు ఆన్సర్ 64 కన్నా ఎక్కువే ఉండాలి. అలా ఎక్కువ ఉంటే ఏది ఉంటే అదే ఆన్సర్. కానీ దరిద్రుడు వాడు, ఎందుకంటే అన్ని ఆప్షన్లు కూడా అబో 64 కన్నా ఇస్తాడు. ఓకే, తర్వాత ఈ 41 క్యూబ్ ఇంకొక షార్ట్ కట్ క్యూబ్ చేయడం ఏ విధంగా షార్ట్ కట్ చేయాలంటే ఇక్కడ 41 ఇది ఏ, ఇది B, A plus B whole cube, A plus B whole cube formula ఏమవుతుంది? A plus B whole cube అంటే A cube 3a square B 3ab square plus 3b. దానికి విడగొడితే ఆటోమేటిక్ ఆన్సర్ వస్తుంది. ఏ ప్లస్ 4 by 4 cube value 64.
చూసారు కదా క్లాసెస్ అనేది ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి ఒక ఐడియా అయితే వచ్చేసింది కదా. SSC GD constable సంబంధించినటువంటిది ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మీకు ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ లో మనకి 20 క్వశ్చన్స్ ఉంటాయి, జనరల్ నాలెడ్జ్ లో 20 క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథ్స్ లో 20 క్వశ్చన్స్, ఇంగ్లీష్ లో 20 క్వశ్చన్స్, ఇలా 80 క్వశ్చన్స్ ఉంటుంది. 160 మార్క్స్ ఉంటుంది. ఎగ్జామ్ లో కనుక మీరు కనుక మీ సత్తా నిరూపించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రిటర్న్ అనేది ఖచ్చితంగా మనం చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. నేను ఇంతకుముందుకు లేదు కట్ ఆఫ్ అనేది చాలా హైగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఖచ్చితంగా మనము ఎంత ఎఫర్ట్స్ పెడితేనే అంత ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. కట్ ఆఫ్ అనేది మనం ఊహించలేము, ప్రతిసారి పోస్టులు అనేవి తక్కువగా ఉంటే ఏం చేయలేము. కాబట్టి పని రండి, మన దగ్గర రెగ్యులర్ గా ground classes, exam, study hours అన్ని ఉంటాయి. రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేసి తీసుకుంటాను. కోచింగ్ ఫీజు 18,000 ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కాల్ చేయొచ్చు. ఫీజు సంబంధించినటువంటిది హాస్టల్ ఫీజు మనది పైన హాస్టల్ ఉంటుంది, బిల్డింగ్ పెట్టి ఒకసారి పైన హాస్టల్ ఉంటుంది. మీకు ఆ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ రూమ్ మొత్తం కూడా హాస్టలే. మీకు నేను ఏదైతుందో అదే చూపిస్తున్నాను యాజ్ it is గా. ఇక్కడ ఏమి లేదు, మొత్తం పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, ప్రతిరోజు గ్రౌండ్ ఉంటుంది. పైన ఎవరు పడుకున్నా కానీ పట్టుకొని అంతాం. ఖచ్చితంగా నువ్వు 100% మేము చెప్పేది కాబట్టి నీ స్వతహాగా అనిపించాలి, నీకు కూడా నీలో ఫైర్ ఉండాలి. ఆ కసి ఉంటే ఈ జర్నీ నీకు పర్ఫెక్ట్ అవుతుంది. ఆ కసి లేకుంటే టైం పాస్ చేయకపోతే చేయడానికైతే నీకు ఇది పర్ఫెక్ట్ కాదు, పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ కాదు. టైం పాస్ చేయడానికి పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ కాదు. కరెక్ట్ ఫోకస్ చేసి నీలో కసి ఉంది, నేను ఖచ్చితంగా జాబ్ సాధించాలనుకుంటే మాత్రం నీకు బెస్ట్ ప్లాట్ఫామ్ ఇది. ఓకేనా? అలాంటి వాళ్ళకి ఇది సూటబుల్ అవుతుంది. అలాంటి వాళ్ళే రావాలి, అలాంటి వాళ్ళనే తీసుకుంటాం. 4 రోజులు నేను వెళ్ళిపోతాను, నాకు మా అమ్మ గుర్తుకోసం, మా నాన్న గుర్తుకోసం, ఊర్లో ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు హాస్టల్ పడట్లేదు, ఫుడ్ పడట్లేదు, ఇలాంటి ఏదో ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళకి లేదు. అది డైరెక్ట్ లైవ్ లోనే చెప్తున్నాను. ఓకే, అది మాత్రం క్లియర్. ఎందుకంటే చాలా మంది చూసి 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 విరక్తి పుడుతుంది నాకు అట్లాంటి వాళ్ళని చూసి. అట్లా ఇంట్రెస్ట్ లేని క్యాండిడేట్స్ వస్తున్నారు అందరూ. వాళ్ళకి నేను ఎటువంటిది చెప్పలేను, వాళ్ళకి వేస్ట్ అన్నాడు. ఓకే, మీకు హైట్ వచ్చేసి SSCGD వాళ్ళకు మేల్ క్యాండిడేట్స్కి 170 ఉంటుంది, ఫీమేల్స్కి 157 ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎస్టీ క్యాండిడేట్స్ అయితేనేమో 162.5 ఉంటుంది మేల్ అయితే, ఫీమేల్స్ అయితే 150 ఉంటుంది అన్నట్టు. ఓకేనా, ఇది ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ మీరు అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకి ఈ మంత్ లోనే మనకి స్టార్ట్ అవుతుంది, మనకి నెక్స్ట్ మంత్ వరకు ఉంటుంది అప్లికేషన్. స్పెసిఫిక్ డే రేట్ రాగానే నేను చెప్తాను. SSCGD సంబంధించినటువంటి బుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉండడం జరిగింది. బుక్స్ కూడా కిరాకు ఉంటాయి. ఆన్లైన్ క్లాసెస్ ఉండడం జరిగింది. ఆఫ్లైన్ వీలు లేకపోతే ఆన్లైన్ తీసుకో, ఆఫ్లైన్ లేకపోతే ఆన్లైన్ తీసుకో, ఏది పాసిబుల్ ఉంటే అది తీసుకో, జాబ్ కొట్టుకో, సత్తా చూపించుకోవాలి. ఓకేనా, అలా చూడాలన్నట్టు. సో ఎనీవే ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరు ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉంది చూడండి నెంబర్.
ఇక్కడ 7674924416 నెంబర్కి మీరు కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? So anyway, thank you friends, thank for watching, all the best and Jai Hind.
ఏ ఇది బి. 1 క్యూబ్ అంటే 1 1 3.